కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా, మురిపాల సంక్రాంతి.
హాయ్ అండి, అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. మా ఊర్లో అయితే ఒక రోజు భోగి లేట్గా చేస్తారనమాట. అంటే అందరూ పండుగ చేసే రోజు మా ఊర్లో భోగి చేస్తారు. ఎందుకంటే మా ఊర్లో ఆళ్ళగడ్డ సైడ్ ఇక్కడ నూనె నంద్యాల ఇదంతా పార్వేట ఉంటుంది అనేసి ఒక రోజు లేట్గా చేస్తారనమాట. ఈ రోజు భోగి స్పెషల్ గా మా ఇంట్లో వచ్చేసి ఇదిగోండి పులగము, తర్వాత వంకాయ కూర, అలాగే పచ్చిమిరపకాయలు బుడ్డపప్పులు అన్నీ వేసి పచ్చడి అయితే చేసాము. అలాగే పెరుగు పచ్చడి, తర్వాత బయట నుంచి బజ్జీలు వడలు అయితే తెచ్చాము. ఇదిగోండి ఇవి ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ అన్నమాట. మరి మీ ఇంట్లో భోగి స్పెషల్ ఏం చేస్తారు అనేది కమెంట్ చేయండి. అలాగే ఇంకా ఈ రోజు అయితే మా అక్క వాళ్ళు రాలేదు పండుగకి, కొద్దిగా హెల్త్ బాగాలేదనేసి. ఇంకా మేమైతే అక్క కొడుకు వచ్చాడు, పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి డ్యూటీ ఉందని రాలేదు. ఇంకా ఇప్పుడైతే భోజనం చేద్దామని కూర్చున్నాము. మరి మీరు భోజనం చేస్తారా లేదా అని కమెంట్ చేయండి. ఈ రోజు అయితే ఫుల్ వ్లాగ్ ఉంటుంది. ఈ రోజు ఇప్పుడు ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు ఉంటుంది అనమాట. సాయంత్రము ఇల్లు క్లీనింగ్ అలాగే ముగ్గులు వేసేదాన్ని వీడియోలు అయితే షేర్ చేస్తాను, చూస్తూనే ఉండండి. బాయ్ అండి.
అప్పడాలు అయితే ఇంకా బాగా వేడి వేడిగా ఇప్పుడు అయితే
ఇప్పుడే ఇంకా ఒంటి గంట అయింది, అప్పుడు మొదలు పెట్టింది.
ఒరే నెయ్యి వేసుకుంటారా? మీరు వేసుకున్నాక మామూలు చల్లగా ఉంటాయి కదా, కరెంట్ ఉంటాయి చల్లగా.
సర్లే మళ్ళీ ఎక్కువ దగ్గులేస్తుంది. ఈ బజ్జీలు తీసుకున్నారే తాతకి వేసుకుంటావా?
వేసుకోవచ్చు.
వేసుకొని
నేను పులుగా ఎప్పుడే పసుపు వేయలే, పసుపు వేయలేమంటే
పసుపు వేస్తే బాగుంటది కలర్. తిరువాతలోనే కొంచెం ఎక్కువ కాదు, ఊకే ఏసీ వేసినట్టుగా ఏసీ వేసినట్టుగా వేస్తే ఇక బజ్జీలు అవ్వలకి మీరు తీసుకో, మీరు తీసుకురా అక్కడ.
సుహాసిని గారు ఏం చేస్తున్నారు?
నేనా ఇల్లు తుడుస్తున్నా, ఇల్లు తుడుస్తున్నా. ఇంకా రేపు పండగ కదా, ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి బిజీ బిజీ అయిపోయింది. మధ్యాహ్నం వచ్చి పులగం చేసి పచ్చడి, తర్వాత వంకాయ అవన్నీ చేసినా. తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడైతే అన్నీ మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నాము. ఇంకా అమ్మాయి అయితే కలాపు చల్లుతుంది, నేనైతే ఇల్లు తుడుస్తున్నా. ఇంకా ఇల్లు తుడిచేసిన తర్వాత గిన్నెలు కొన్ని ఉన్నాయి కడిగేసి మళ్ళీ ముగ్గులు వేయాలి, వంట చేయాలి. ఇదిగోండి ఈ రూమ్ అయితే అయిపోయింది. ఇంకా ఈ రూమ్ కూడా చూపెట్టాను, చూ ఇది కూడా క్లీన్ చేసేసినాను.
ఇది కూడా క్లీన్ చేసేసినాను. ఇంకా ఇది ఒక్కటి ఉంది. అవ్వజుడు ఇక్కడ మనీ ప్లాంట్ పెట్టింది. బయట వస్తే అవ్వలు పొలంకు పోయినప్పుడు అవి కోతులు వస్తున్నాయని ఇక్కడైతే పెట్టిందంట. ఇంకా అమ్మ తుడిసింది కానీ ఉదయం తుడిచిందంట. మళ్ళీ ఒకసారి ఇప్పుడు తుడుద్దాము. రేపు ఉదయం అంటే కొద్దిగా బిజీ అయిపోతాము ఇంకా, అందుకని రేపు ఉదయం ఉంటే వాటర్ చల్లేసి తుడిచొస్తాను. ఇప్పుడైతే నీట్గా నీళ్ళు వేసి తుడుస్తున్నాను. ఇంకా టీ ఇల్లు తుడిచిన తర్వాత టీ అయితే తాగుతాను, తాగుతానా?
ఉమ్, ఓకే.
సరేనా? సరే మరి పెట్టమంటా.
ఆ.
అవ్వ ఏం చేస్తుంది నాన్న?
అవ్వ బొట్లు పెడుతుంది ఎర్రమన్ను రాసి.
అయిపోయిందా అవ్వది?
ఆ, అవ్వది అయిపోయిందమ్మా. నువ్వేం చేస్తున్నావు?
నేను ఇదిగో ఇది ఒక్కటి హాల్ ఒక్కటి ఉంది తుడుస్తున్నా.
ఏ, ఎంతసేపు నుంచి తుడుచుకునే ఉంటాను.
అవునా మరి ఇంకా ఇంత పెద్దగా ఉంది కదా, ఇవన్నీ తుడిచాలి కదా నీట్గా. మీకేముంది హాయిగా కూర్చుంటారు. నేను చూడి ఇంత పని చేస్తున్నాడు. మామ చూడి, మామ బిజీలో మామ ఉన్నాడు. నాన్న చూపెట్టు ఒకసారి. మా ఆయన చూడండి ఎలా పనుకో, మా ఆయన ఎలా పనుకోన్నాడు. ఇంకా ఇది తుడిచిన తర్వాత గిన్నెలు కడిగేస్తే.
నేను అయింటే రెండు నిమిషాలు తుడిచేస్తాను.
అవునా? అయితే ఇప్పుడైతే తుడుసురా.
మీరున్నారు కాబట్టి, నువ్వు తుడిచినావు కాబట్టి నేను ఇంకా మళ్ళీ ఇది ఎందుకు తుడచడంలే అని.
అవునా? సర్లే మళ్ళీ ఒకసారి తుడుచు.
వద్దు వద్దు వద్దు, రెండుసార్లు తుడచకూడదట, ఒక్కసారే తుడచాలి.
రా రా పని ఉందిరా.